నీళ్ళు అనేది కాదు, ఈ లైన్ ఇక్కడి నుంచి కదలను కూడా కదలలేదు. ఉన్న ప్లేస్లోనే ఉన్నాం మూడు గంటల నుంచి, యాడికి పోయేది లేదు. వైజాగ్ నుంచి వచ్చాం, టికెట్లు లేవు, దర్శనాలు లేవు, ఈ నీళ్ళు కూడా లేదు, మంచినీళ్ళు లేవు. ఇప్పుడు వచ్చి చుట్టుపక్కల చాలా ఇబ్బంది పడుతున్నారు భక్తులు. దాదాపు ఇప్పుడు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు నడిచాం, ఐదు కిలోమీటర్ల దగ్గర నడిచి ఇంకా ఇక్కడ నించోబెట్టారు. ఇంకెంత దూరం ఉందో తెలీదు. ఆ లైట్లు ఆ ఫ్యాన్లు కూడా ఎక్కడ పనిచేయడం లేదు, మనుషులకి గాలి కూడా ఆడట్లేదు. అక్కడ పట్టించుకునే వాళ్ళు లేడు.
భో
అని చెప్పలేదు, పట్టించుకోవట్లేదు కదా. టికెట్ల గురించి కానీ దర్శనం గురించి కానీ అడిగితే తిరిగి గసురుతున్నారు టీటీడీ దేవస్థానం వాళ్ళు.
రెండు గంటలు ఆయా వచ్చి జనాలు కూడేసినారు.
ఆ.
ఇంకా రూమ్ రూమ్ కనిడిస్తే పనుకుంటారు, నీళ్ళు లేవు. జనానికి చాలా ఇబ్బంది అయిపోయింది.
భోజనాలు
ఏమీ లే, భోజనాలు లేవు, కనీసం నీళ్ళు కూడా ఇస్తా ఉండలే. గాలి ఆడట్లే. రెండు గంటలు ఆయా జనాలు ఇట్లా కూడేసి ఇక్కడ రెండు మూడు కిలోమీటర్ ఇంకా ఇట్లా సుత్తేసుకొని సుత్తేసుకొని వచ్చి వచ్చినాము.
ఎన్ని కిలోమీటర్లు నడిచావు? ఆ.
ఊపిరి ఆడుతూ ఉండలే. ఇక ఇదంతా కావాలని చేసిన జనాలకి దేవుని మీద విరక్తి పుట్టి ఇంకొకసారి రాకూడదని చేస్తూ ఉంటుంది ఇది.
ఇక్కడనే మూడు కిలోమీటర్లు తిరిగినాం, ఇప్పటికి వాటర్ లేవు, ఏం లేవు ఇక్కడ.
ఆ.
ఇది టీటీడీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఏం అర్థం అవ్వట్లేదు. ఇక్కడ చిన్నపిల్లలు అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ లైన్లో మూడు మూడు గంటలకు ఎక్కువ అవుతుంది మేము లైన్లో తిరగబట్టి. ఇక్కడనే ఇక్కడనే ఆపుతారు, కంపార్ట్మెంట్లో పంపిస్తలేరు, ఏం లేదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏమైంది ఇక్కడ? అవి వాళ్ళు ఏం రెస్పాన్సే లేదు ఇక్కడ. భోజనం లేవు, వాటర్ లేవు, ఏం లేదు. ఈ వాటర్ లేవు, భోజనాల దాకా ఏముంటాయండి?
ఆ.
వాటర్ కూడా లేవు ఇక్కడ తాగడానికి. చిన్నపిల్లలు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ.
నుండి వచ్చినాం కానీ బాగా లాంగ్ అయింది.
ఆ. ఆ.
చాలా దూరం నుండి వెళ్ళి తిరిగి తిరిగి అలసిపోయినాం.
ఆ.
మాకు మధ్యలో కూడా ఏం సౌకర్యం ఇవాళ అందలేదు. మరి రోజు ఏదో యథావిధిగా ఎలా ఉందో మాకు తెలియదు, కానీ ఈ రోజు మాత్రం మాకు ఏ సౌకర్యం అందలేదు.
ఆ. ఆ. మోమను ఇప్పటికి
మామూలుగా అంటే మరి చాలా దూరమే నడిచాం, అందాజుగా చాలా దూరం నడిచాం.
ఆ, భో ఆ. మన భోజనాలు కానీ నీళ్ళు, పాలు, నీళ్ళు.
భోజనాలు గిట్లా ఏం లేవండి. ఆహా, ఏమి లేదు, ఏ సౌకర్యం లేదు ఇంతవరకు మాకు.
ఆ.